హిందువుల అత్యంత ముఖ్యమైన పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. శివభక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం కూడా శివనామ స్మరణతో మారుమోగుతాయి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలతో ముగుస్తుంది. శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడు అని పురాణాలు చెప్తాయి. ఇంత పవిత్రమైన శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వలన అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు భోళాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మనం శివరాత్రిగా పరిగణిస్తాము. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంతరం భక్తకోటి కోసం శివుడు ఆవిర్భవించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని నమ్మకం. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివునికి ఎలా పూజ చేయాలి అన్న విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. ఈ రోజున చేసే తలస్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. తలకి ఎటువంటి షాంపూ పెట్టకూడదు. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాలు చేసిన తర్వాత శివ పూజను ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ రోజున శివుడిని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది. కాబట్టి శివరాత్రి రోజు శివుడిని అనుగ్రహం సులభంగా పొందాలంటే లింగ రూపాన్ని తయారు చేసుకొని శివ పూజ చేసుకోవాలి. లింగ రూపం ఎలా తయారు చేసుకోవాలి అంటే ముందుగా పంట పొలాల్లో లభించే మట్టిని ఇంటికి తెచ్చుకొని ఆ మట్టిలో కొంచెం నీళ్లు పోసి చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని శివుడిగా భావించి ఆ లింగానికి గంధం రాసి మీ పూజా గదిలో ప్రతిష్ఠించుకోవాలి. ఈ లింగ రూపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపైన పెట్టకూడదు. ఒక చిన్న ప్లేట్ మీద కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు తయారు చేసుకున్న లింగ రూపాన్ని ఉంచి మీ పూజా గదిలో పెట్టుకోవాలి. ఈ శివరాత్రి రోజు శివుడిని ఎవరైతే లింగ రూపంలో పూజిస్తారో వాటికి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శివలింగాన్ని ఇంట్లో ఉంచుకుంటే రోజు ఖచ్చితంగా పూజ చేయాలి. కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని తయారు చేసి మీ పూజా గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ లింగాన్ని నదిలో కానీ పూల చెట్ల మొదల్లో కానీ వేసేయండి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయటం వలన మీ కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. శివరాత్రి రోజు చేసే దీపారాధన వల్ల గత జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు శివరాత్రి రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుష్యుతో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజా గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను వెంటనే తొలగిస్తాడు. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. శివుడికి ఎట్టి పరిస్థితుల్లోని తులసి ఆకులను సమర్పించకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. శివుడికి ఇష్టమైన బిల్వ ఆకులను మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కొంచెం గంగాజలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగం పైన పోస్తే శివుడు ఎంతో సంతోషించి మీ కోరికలని వెంటనే నెరవేరుస్తారు. శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం దక్కుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి రోజున ఎవరైతే ఎనిమిది రకాల పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరి వరిస్తుందన్నమాట. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏంటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలు, మందారం, గులాబీ, నెమ్మి పూలు, ఉత్తరేణి, తామర, జాజి పువ్వు, నందివర్ధనం, శంకు పూలు ఇవన్నీ శివపూజకు అంకితం చేయబడ్డాయి. ఇవన్నీ దొరకకపోయినా మామూలు గడ్డి పూలైనా పెట్టినా ఆ శివుడు సంతోషిస్తాడనమాట. కాబట్టి పై వాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుణ్ణి పూజించినా ఆనందంతో స్వీకరిస్తాడు అని స్వయంగా పరమశివుడే ఉమాదేవితో చెప్పినట్లు మన పురాణ కథనం కూడా ఉంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజించిన వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు మటుకు శివరాత్రి రోజు శివుణ్ణి గన్నేరు పూలతో పూజించాలి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. నీటిలో కొన్ని బిల్వ ఆకులు వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే సకల సంపదలు కూడా మనకు చేకూరుతాయి. పెరుగుతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది మనకి. పంచదారతో shivaabhishekam చేస్తే, పంచదార అంటే పటికని పంచదారగా కొట్టిందనమాట, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శివుడిని పసుపు నీటితో అభిషేకిస్తే మంగళప్రదం. కుంకుమ నీళ్ళతో అభిషేకించకూడదు. శివరాత్రి రోజున పేదవారికి మీకు తోచినంత దానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ నశించి మీ జీవితంలో ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండి శివుణ్ణి పూజిస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయి నమ్మకం. మహాశివరాత్రి మహాదేవుని ఆరాధనకు మాత్రమే అంకితమైంది. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు, నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. శివరాత్రి రోజు శివుణ్ణి ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ ఉండటం మన ప్రధాన కర్తవ్యం అండి. సమస్త జగత్తుని దహించేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవటం వల్ల శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. ఎవరైతే శివరాత్రి రోజు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి శివుడి అనుగ్రహం కలిగి వారి కష్టాలన్నీ తొలగిపోయి వారి కుటుంబం అంతా ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు.